మామ, మన హైదరాబాద్ టీం క్వాలిఫై 2లా రాజస్థాన్ని ఓడించడానికి గీ మూడే మెయిన్ కారణాలు మామ. మరి గవేందో తెలుసుకునే ముందు ఫస్ట్ ఈ మ్యాచ్లో ఏమైందో చూద్దాం. టాస్ గెలిచి రాజస్థాన్ టీం ఫీల్డింగ్ తీసుకుంది. గట్ల తీసుకొని మంచి పని చేసింది అన్నట్లు మన హైదరాబాద్ టీంని 175 రన్లకే కట్టడి చేసిరు మామ. ఇక గీ స్కోర్ చూసినాక రాజస్థాన్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అయిపోయారు మామ. ఇక మనం మ్యాచ్ గెలిచేస్తున్నాం, ఫైనల్లకి చేరిపోతున్నాం అని. బట్ మన హైదరాబాద్ వాళ్ళు ఇచ్చిన జలక్కి షాక్ అయి షేక్ షేక్ అయిపోయారు మామ. 176 రన్లను ఛేదించడానికి వచ్చిన ఆర్ఆర్ బ్యాటర్లని క్యూ కట్టించారు మామ. ఎక్కడికో తెలుసా? పెవీలియన్కి. దాంతో ఆర్ఆర్ బ్యాటర్లు 139 రన్లే చేయగలిగినరు. మన SRH చేతుల 36 రన్లతోటి ఓడిపోయినరు. మరి మన ఈ గెలుపుల మూడు మెయిన్ కారణాలు ఏంటంటే, first Heinrich Klaasen super batting performance. Klaasen 50 రన్లు చేసి మన టీంకి చెప్పుకోదగ్గ స్కోర్ అందించిండు. ఇక సెకండ్ మెయిన్ రీజన్ ఏంటంటే shahbaz ahmed, Abhishek Sharma లు కలిసి రాజస్థాన్ బ్యాటర్లని అణికించి 5 వికెట్లు కూల్చిరు మామ. ఇది నిజంగా గ్రేట్ మామ. ఎందుకంటే రాజస్థాన్ స్పిన్ ద్వయం రవిచంద్రన్ అశ్విన్, చాహల్ కలిసి ఈ మ్యాచ్లో ఒక్కటంటే ఒక్క వికెట్ కూడా దక్కించుకోలేకపోయారు. కానీ గద్దే పిచ్ పై షాబాజ్, అభిషేక్లు 5 వికెట్లు కూల్చిర్రు. గట్లని గిల్లిద్దరు అశ్విన్, చాహల కంటే తోపు బాలర్లు అనైతే కాదు. మరి గాళ్ళకెట్ల దొరికినాయి, గీళ్ళకెట్ల దొరకలేదో ఈ ముఖ్యమైన మూడో కారణం చెప్పినాక గా ముచ్చట చెప్తా మామ. ఇక మనం మ్యాచ్ గెలవడానికి మూడో కారణం, మెయిన్ కారణం ఏంటంటే టాస్ మామ. మనం టాస్ ఓడిపోవడం మనకైతే మస్తు కలిసి వచ్చింది మామ. టాస్ రాజస్థాన్ వాళ్ళు గెలిచి ఫీల్డింగ్ తీసుకున్నారు మామ. ఎందుకంటే అటెనక డ్యూ వస్తే చేజింగ్ ఈజీ అవుతుందని. కానీ గ్రౌండ్లా డ్యూనే రాలే. దానికి తోడు పిచ్ స్పిన్నర్లకి మస్తు సహకరించింది. గందుకే అశ్విన్, చాహల్లు చేయలేనిది షాబాజ్, అభిషేక్లు చేయగలిగిండ్రు. నిజంగా మ్యాచ్ చూసిన వాళ్ళకి ఇది క్లియర్గా అర్థమవుతుంది మామ. అంతేనా కదా మామ? గివ్వే మామ మన SRH టీం ఆర్ఆర్ టీంని ఓడించడానికి గల మూడు మెయిన్ కారణాలు. ఇవే కాకుండా ఇంకేమైనా కారణం ఉంది అనుకుంటే కామెంట్ పెట్టురు మామ.